మేము అబ్యూస్ మీద, మహిళల మీద పనిచేస్తున్నాం.
ఏడీఎన్జిఓ ఖమ్మం నుంచి వచ్చాం సార్. మేము ఎక్కువ ఇప్పుడు చిల్డ్రన్స్ మీద వర్క్ చేస్తున్నాం సార్.
గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. నా పేరు రవీందర్, ఖమ్మం డిస్ట్రిక్ట్ ఏడీఎన్జిఓ వచ్చాను సార్.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు రమాబాయి అండి. నేను ఝాన్సీ లక్ష్మీ మ్యాక్స్లో ఎక్కువగా పనిచేస్తున్నానండి. మాది రావులపాలెం అండి.
అందరికీ నమస్కారం అండి. నేను ఖమ్మం నుంచి వచ్చా. నా పేరు ఎస్కే మీరాది. నేను ఎస్హెచ్జి మహిళా సంఘాల మీద పనిచేస్తున్నాను.
గుడ్ మార్నింగ్. నా పేరు స్వప్న. చిగురు ఎన్జిఓ నుండి వచ్చాను, రంగారెడ్డి డిస్టిక్.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు రవికుమార్, మచిలీపట్నం నుంచి వచ్చాను. నవయువ శక్తి యువజన సంఘం.
హలో, నా పేరు వి సురేష్ బాబు, సమతా మహిళా మండలిలో పనిచేస్తున్నాను, కృష్ణా జిల్లా మచిలీపట్నం.
అందరికీ నమస్కారం. నా పేరు రుచిత్ బాబు, సర్వ సమాజ సేవా సంస్థలో చేస్తున్నాను, మచిలీపట్నం నుంచి వచ్చాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్, మాది integrated rural development society Nalgonda. నాబార్డ్తో కలిసి పనిచేస్తున్నాము. ఇంతకుముందు కూడా పంచాయతీరాజ్ యూనివర్సిటీకి సంబంధించి వార్డు నెంబర్ సర్పంచ్లకు 2003లోనే ట్రైనింగ్స్ ఇండియన్ ప్రాజెక్ట్ ద్వారా ఇవ్వడం అనేది జరిగింది.
అందరికీ నమస్తే. నా పేరు స్వరూప. నేను యాదాద్రి భువనగిరి యాత్ర ఎన్జిఓ నుండి వచ్చిన. నేను కూడా డొమెస్టిక్ వైలెన్స్ దాని మీద చేస్తాను.
అందరికీ జై భీమ్ అండి. నా పేరు స్వప్న. నేను వచ్చేసి యాదాద్రి భువనగిరి ఎన్జిఓ నుంచి వచ్చాను. యాత్ర సంస్థ చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. నేను ఐఆర్డిఎస్లో సిఓ చేస్తున్నాను. నకిరేకల్ నుంచి వచ్చాను.
అందరికీ నమస్కారం. నా పేరు హేమలత, యాదాద్రి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. మా ఇంట్లో వచ్చారు శ్రీశైలం సార్, తను తీసుకొచ్చారు నన్ను.
నా పేరు కానుమూలి శ్రీశైలం, నీరి ఎన్జిఓ వ్యవస్థాపక అధ్యక్షులు అండ్ చైర్మన్ అక్రమ రవాణా ఆర్గనైజేషన్ మరి పనిచేస్తున్నాను. అందరికీ.
రమేష్ అండి. సో మన రావులపాలెం ఆహార సంస్థలో పనిచేస్తాం. సో ఎక్కువ హ్యూమన్ చైల్డ్ రైట్స్ పనిచేస్తాం.